నిర్వహణ పైన నేర్చుకుంటున్నాం కాబట్టి ఎలాగో సాయంకాలం డిపిఓ గారు ట్యాక్సెస్ అవి రివ్యూ చేస్తానంటున్నారు మళ్ళా. సో నా అపీల్, ఇంకా కొత్తగా వచ్చిన సచివాలయం వాళ్ళు ఉన్నారు గ్రేడ్ ఫైవ్ సెక్రటరీస్, ఇంకా వాళ్ళైతే మరీ ఘోరంగా ఉన్నారు, ఏమి తెలియదు అసలు. రెజల్యూషన్ అంటే ఏమి, ఎలా రాయాలి, అసలు మన పరిపాలన పైన ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ కూడా లేదు. నిన్న ఒక పీజీఆర్ఎస్ గురించి ఒక ఎంక్వైరీ, ఒక ఊరికి ఎంక్వైరీకి వెళ్ళాను, అది ఫంక్షనాలిటీలో ఉంది. మళ్ళా ఏమబ్బా అంటే ఏం సార్ అప్పుడు ఎవరో కట్టేసినారు అంతే. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ప్రాక్టికల్గా మనము జిల్లాధికారుల దృష్టికి తీసుకురావాలా, లేకుంటే ఏమంటే అంతా బాగుంది బాగుంది అని ఎప్పుడో ఒకసారి మనకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈరోజు మాత్రం ఎస్డబ్ల్యూబిసి షెడ్ నిర్వహణ గురించి డీసీ మేడం గారు ఇచ్చే ట్రైనింగ్ని చక్కగా విని దాన్ని మనము ఇంప్లిమెంట్ చేసినప్పుడే దాని రిజల్ట్. ఈరోజు విని వెళ్ళిపోవడం కాదు, అన్నీ ఒక్క రోజులో మనం ఏం చేయలేము, స్టెప్ బై స్టెప్ మనం కొద్దిగా డెడికేషన్ ఉంటే మన దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ అయినా మనం ముందుకు వెళ్తాం అడ్మినిస్ట్రేషన్ విషయంలో. కాబట్టి మీరు ఈఓఆర్డీస్ ముఖ్యంగా దీన్ని ఉన్న సెక్రటరీస్ని ట్రైన్ చేయండి, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. ఓకే, మనం ఎలాగో ఈరోజు ఈవినింగ్.
ఏమొస్తుంది ఘన ద్రవ వ్యర్థ పదార్థాల నిర్వహణ? ఊర్లలో మనకు వచ్చేటువంటి grey water, grey water management అది ఏంటి? ఇండ్ల నుంచి వచ్చే నీటిని మనం కాలువ డ్రైన్స్ కట్టడం ద్వారా అయినా దాన్ని మేనేజ్ చేయాలి. ఒక చోట కొన్ని చోట్ల డ్రైన్స్ ఉండవు, కొన్ని ఇండ్లు మాత్రమే ఉంటాయి. అక్కడ మనం ఏం చేయాలి? ఇండివిజువల్ సోక్ పిట్స్ కట్టించాలి. ఇండివిజువల్ సోక్ పిట్స్ కట్టించినాక తర్వాత కొన్ని చోట్ల ఊరి చివర్లో ఏమవుతుంది, మొత్తం ఇళ్ళలో డ్రైన్స్ ఉంటాయి, వచ్చి ఒక చోట మురుగు కాలువలాగా నీళ్ళన్నీ ఏర్పడి ఉంటాయి. దాన్ని మనం ఏ విధంగా మేనేజ్ చేయాలి? కమ్యూనిటీ సోక్ పిట్స్ అంటే ఎల్డబ్ల్యూఎంలో drains, individual soak pits, community soak pits, ఈ మూడు అంశాలు వస్తాయి. ఇది మూడో అంశం ఎల్డబ్ల్యూఎం. నెక్స్ట్ వచ్చేసి నాలుగో అంశము విజువల్లీ క్లీన్ విలేజెస్, చూడడానికి చూడ చక్కని గ్రామాలుగా తయారు చేయాలి. అండ్ ఐదో అంశం వచ్చేసి లిటర్ ఫ్రీ విలేజెస్, అంటే చెత్త లేని గ్రామ పంచాయతీలుగా మనం తీర్చిదిద్దుకుంటేనే, ఈ ఐదు అంశాలు పాటిస్తేనే O D F O D F plus sustainability, solid waste management, liquid waste management, visually clean and next litter free, ఈ ఐదు అంశాలు కొనసాగిస్తేనే ఆ గ్రామ పంచాయతీని మనం ఏమంటాము? ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజ్ అంటాము.